పూజను కనుక చేసినట్లయితే సంవత్సరం మొత్తం మీకు ఎంత పుణ్యం కలుగుతుందో ఈ ఒక్క నెల రోజులు మీకు అంత అఖండమైన పుణ్యం కలుగుతుంది. ఇది మన ఋషులందరూ కార్తీక మాసంలో మనకు అందించడం అంటే అద్భుతమైన వరం. రెండో అంశం ఏంటంటే, కలియుగం లోపల చేస్తే పాపం వల్ల ఫలితం కలుగుతుంది, అట్లాగనే చేస్తే మంచి కర్మ వల్ల పుణ్యం లభిస్తుంది. కానీ కలియుగంలో ఏమని చెప్పారు అని అంటే, పుణ్యం చేద్దాము అనుకుంటే చాలట ఫలితం వస్తుంది. హైదరాబాద్లో బ్రహ్మాండంగా ఎన్టీఆర్ స్టేడియంలో bhakthi tv వారు koti deepotsavam చేస్తున్నారు. మరి చాలా రోజుల నుంచి వెళ్ళలేదు, నేను వెళదాము అని అనుకుంటే చాలు, వెళ్ళటం వెళ్ళకపోవడం తర్వాత టీవీలో వస్తుంది చూద్దాము అని అనుకుంటే చాలు, ఆ పుణ్యం లభిస్తుంది అని కలియుగంలో గొప్ప మాట చెప్పారు. అదేవిధంగా కృష్ణ సంకీర్తన, విష్ణురామ సంకీర్తన అనేటువంటిది కనుక చేసినట్లయితే దానివల్ల కూడా మనకు అఖండమైనటువంటి పుణ్యం లభిస్తుంది అని ఈ కార్తీక మాసంలో చెప్పారు. కాబట్టే కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు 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 అని చెప్పడం జరిగింది. ఇదే విషయంలో ఈ కార్తీక మాసంలో ఎవరైతే లక్ష్మీ అమ్మవారిని ధ్యానిస్తారో, ఈరోజు శుక్రవారం కార్తీక మాసం ప్రారంభమయ్యి ఇరవై ఒకటవ రోజు అమ్మవారు వెలిగించే దీపంలో నూనెలో, ప్రమిదాలో శివుడు, ఒత్తిలో విష్ణుమూర్తి ఉంటారు. ఇది ఒక చాలా అరుదైన అంశం. శివరాత్రి నాడు శివుడు ఉంటాడు, వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తి ఉంటాడు, శ్రీరామనవమి నాడు రాముల వారు ఉంటారు, కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడు ఉంటాడు, దసరా అప్పుడు అమ్మవారు ఉంటారు, వినాయక చవితి నాడు వినాయకుడు ఉంటాడు. కానీ కార్తీక మాసంలో మాత్రము నీళ్లల్లో గంగాదేవి, వృక్షాలలో పార్వతీదేవి, ప్రమిదలలో మరల పార్వతీదేవి, నూనెలో లక్ష్మీదేవి, వెలిగించేటువంటి జ్వాలలో శ్రీమన్నారాయణుడు దామోదరుడి పేరుతో, ఈ రకంగా అన్ని దేవతలు కలిసి ఉండి కార్తీక మాసంలో మనల్ని అందరినీ సంరక్షిస్తారు. కాబట్టి కార్తీక నసము, కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు అన్నారు. మూడో అంశం ఏమిటనంటే, కలియుగంలో ధర్మ రక్షణ చేయవలసింది ఎవరయ్యా అంటే మహిళలు అని చెప్పడం జరిగింది. మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా సరే భారతదేశంలో కానీ విదేశాలలో కానీ ఒక పూజా కార్యక్రమం ఉంది అని అంటే అక్కడ పసుపు పూసుకుని, పాదాలకి ఇంత కుంకుమ పెట్టుకుని, జడలో పూలు పెట్టుకుని, చక్కగా చేతులకి గాజులు వేసుకుని చిరునవ్వు నవ్వుతూ మహిళలందరూ లక్ష్మీ అమ్మవారిలాగా ముందుకొస్తారు. అది కార్తీక దీపమా, లేకపోతే పేరంటమా, ఒక వినాయక చవిత, ఒక దేవాలయంలో ఉత్సవమా, ఒక లక్ష్మీదేవి కుంకుమ పూజ, ఒక వైభవ లక్ష్మీ వ్రతమా, మీ ఇష్టం మీరేదైనా చేయండి. మగవాళ్ళు వెనకాల ప్రోత్సాహం ఇస్తూ ఉంటే మహిళలందరూ సద్బుద్ధితో నిర్మలమైనటువంటి మనస్సుతో ఈ ధార్మిక కార్యక్రమాలలో ఉంటారు. కాబట్టి వ్యాస మహర్షి ఏమన్నాడంటే, కలియుగంలో డబ్బు కలవాడిగా పుట్టడం కన్నా, అధికారం ఉన్నవాడిగా పుట్టడం కన్నా, చదువు జ్ఞానం ఉండేవాడిగా పుట్టడం కన్నా, ఏమీ తెలియకపోయినా చిన్న దీపారాధన చేసేటువంటి ఆడదానిగా పుట్టిస్తే చాలు అంటారట. మీరు చప్పట్లు కొట్టుకోవచ్చు, మీ గురించేగా. అంటే వ్యాస